అంటే మత్తయి 6:33 వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడు, అప్పుడు మీకు అనుగ్రహింపబడును. ఎందుకనంటే ప్రభువు నిమిత్తం మనము చెప్పిన మాటలు ఫలించాలన్నా, మనం ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండాలన్నా నీతిని వెంబడించదుముగాక. ఆ నీతి ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మీరు వెంబడించుదురుగాక, ఆ నీతి మార్గంలో మీరు నడుచుదురుగాక. అందుకే చెప్తున్నారు ఏమనంటే వాక్యం సెలవిస్తుంది నీతి మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యం నీతి మీద కూడా అప్పుడే మీకు అనుగ్రహింపబడిన. మత్తయి 5వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నా, నీతి కొరకు ఆకలి దప్పికలు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. ఆకలి నీతి నిమిత్తం మీరు ఉంటున్నారా? ఏంటంటే ప్రభువుని నమ్ముకున్నా ఏంటి బాధలు అనుకున్నా ఏమీ ఉండదు. రాబోయే రోజుల్లో మీరు ఒకరికి ఇచ్చేవారుగా ఉంటారు కానీ పుచ్చుకునేవారుగా ఉంటారు. గట్టిగా చప్పట్లు కొడితే దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎలా ఉంటారండి మీరు? ఒకరికి ఇచ్చేవారుగా ఉంటారు కానీ పుచ్చుకునేవారుగా ఉండమన్నా ఉండరు. అంతే. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. అందుకే బైబిల్ సెలవిస్తుంది ఏమనంటే, మరి ఆయన నిమిత్తం మీరు వ్యక్తిగతంగా ఆయన నమ్ముకుంటూ జాగ్రత్తగా జీవిస్తే మీరు ఇచ్చేవారుగా ఉందురుగాక. నెక్స్ట్ మాట ఏమని చెప్తున్నారు? కీర్తన 42:2 అంటున్నారు కదా, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవముగల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదనో, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడదనో. దేవుని సన్నిధికి రావాలని తృష్ణ ఉండాలి, టైంకి వెళ్ళాలని తృష్ణ ఉండాలి. ఎంత మందిలో, చాలా మందిలో ఉద్దేశపూర్వకంగా లేటుగా, సండే కదండి, లేటుగా లెగాలి. హల్లెలూయా. ఎవరికి సండే? ఎవరికి సండే? మనకి సండే అనేది చాలా విలువైనది. ఆ రోజు ముందు లేవాలి, దేవుని సన్నిధి ఉందని పరిగెత్తే వరకు మనం ఉండాలి. దావీదు అలా ఉండబట్టే గొర్రెలు కాచుకున్న దావీదుని ఎక్కడ తీసుకెళ్ళిపోయాడండి? రాజసింహాసనం దగ్గర తీసుకెళ్ళిపోయాడు అతన్ని. ఆ రాజసింహాసనం కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధికి ముందు వచ్చే విధముగా ఉండి ఆయన సన్నిధిని వెతికి కాపాడుకుందుము గాక. ఇంట్లో ఆడవాళ్ళు ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి కదా. దరిద్రత ఇంటికి ఎప్పుడు వస్తుంది? సోమరిపోతులకు ఆడది ఎక్కువసేపు పడుకుందంటే ఆ ఇంటికి దరిద్రం, ఒంటికి దరిద్రం. ఏమండి? ఎందుకంటే నేర్చుకోవాలి, మనం నేర్చుకోకపోతే మన పిల్లలకి ఏం నేర్చుకుంటాం? వేకునే లేచి దేవుని సన్నిధిని వెతికే విధంగా మనం ఉండాలి. వేకునే లేవడం అలవాటు చేసి రాత్రి 1 గంట పడుకున్నా సరే మార్నింగ్ 5:30 అనగానే పక్కలు తీసేయాలి ఆడపిల్లలు. మళ్ళీ చెప్పండి, కూర్చోడమే. ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ ఇలాంటి వాళ్ళు లేకమంటే అది కరెక్ట్ కాదు. నేను అన్న కూడా మాట. అవకాశం ఉన్న స్త్రీ, ప్రతి స్త్రీ కూడా వేకుజామున లేవడం అనేది నేర్చుకోండి. మన ఈ భర్తకు ఐశ్వర్యం మన వల్ల కలగకపోయినా మనం వేకుజామున లేచి ప్రార్థనే మన పిల్లలకి మన భర్తకి మన నుంచి ఇచ్చే ఐశ్వర్యం.
ముందు లేచి దేవుని సన్నిధిలో వేడుకో. ఎన్నాళ్ళు వేడుకోవాలంటే బతికినంత కాలం వేడుకోవాల్సిందే. తర్వాత పడుకో. తర్వాత ఎంతసేపు మీ యజమానుడు మీ పిల్లలు వెళ్ళిపోయాక స్కూల్లో కాలేజీలో గంటసేపు పడుకో. ఎవరు వస్తున్నారు నిన్ను? ఎవరు ఆపుతారు నిన్ను? ఇంటికి యజమానురాలు నీవన్నా. దేవునికి స్తోత్రం. కొన్ని విషయాలు కొన్ని పద్ధతులు మనం నేర్చుకుందుము గాక. గట్టిగా ఆమేన్ చెప్దాం. అంతేగాని నేను 7 గంటలు లేస్తానండి, నేను రాత్రి 1 గంట వరకు సెల్ ఎవరు చూడమని చెప్పాను నిన్న? ఎవరు చూడమన్నారు? యేసుప్రభా. యేసుప్రభ చెప్తున్నట్టు మీకేమైనా చెప్ప, నేను ఆయనతో మాట్లాడతాను ఒకసారి. మామూలు సెల్ల చూడమంటున్నారట రాత్రి 1 గంట వరకు, పాపం లేకలేకపోతున్నారు యేసుప్రభ. ఇదే నువ్వే అలా మాట్లాడుతావు రాత అంటారు. స్తోత్రం చెప్పండి. బాధపడుతున్నారు. ఆయన వచ్చి మీతో ముచ్చటిద్దామని చూసి మీరే సెల్లో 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 సెల్లలోనే ప్రపంచం అంతా చూసేస్తున్నారు. స్తోత్రం. జరగబోయేవేవో రెండు విషయాలు ఇంత మాట్లాడదాం అనుకుంటే సెల్లే మీతో మాట్లాడుతుంది. ఆయన ఎప్పుడు మాట్లాడతారు మీతో? కొన్ని ఉదయం ఏమైనా లేస్తే భాగ్యం ఉందంటే రాత్రి 1 గంటలు లేసి పడుకున్నాను, నువ్వు చూస్తుంటే నేను చూశాను, ఇద్దరు చూశాను. ఉదయం 9 గంటలు లేసి నువ్వే లేకపోతున్నావు, ఏంటి 8 గంటలకి పెట్టుకొని తాగియా అంటే ఏమవుతారండి? ఉన్నారా లేదా? ఉన్నారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు, రాత్రి 1 గంట 12 గంటలు పడుకున్నా తెల్లవారు 4 గంటలు లేచి క్యారేజీలు కట్టేదాన్ని తెలుసా. మళ్ళీ 6:30 7 కల్లా ఇంటి పని అంతా చేసుకొని పరిచర్యకి వెళ్ళిపోయేదాన్ని తెలుసా. ఎంత పరిచర్య చేసేదాన్నో, ఎంత కష్టపడేదాన్నో దేవుడే నాకు తెలుసు. అలా చేస్తూ ఈ ఒక పక్క ఈ హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఈ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయించుకొచ్చేది. ఒక్క రూపాయి ఒక్క సింగిల్ మ్యాన్ తోటి, వేరే సహాయం లేకుండా. తెలుసా మీకు ఆ విషయం? మన యాక్టివ్నెస్ మన ఇంటికి ఐశ్వర్యం తెస్తుంది.